Hi friends, welcome to my channel. ఈరోజు నేను షేర్ చేయబోయే రెసిపీ రొయ్యలు బీరకాయ కూర. ఫ్రెండ్స్, నా వీడియోని చూస్తున్న వాళ్ళు ఒక లైక్ ఇచ్చుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా కూర గిన్నె పెట్టుకొని దాంట్లో రొయ్యలు వేసుకున్నాను. హాఫ్ కేజీ రొయ్యలు, ఒక ఆనియన్ కట్ చేసి వేసుకుంటున్నాను. కొత్తిమీర, సరిపడా ఉప్పు, పావు స్పూను పసుపు, రెండు స్పూన్ల ధనియాల పొడి, ఇంకా కొంచెం వాటర్ పోసుకొని నీసు వాసన పోయేంత వరకు దీన్ని కొంచెం మరిగించుకుంటాను. మరిగించుకున్నాక కట్ చేసుకున్న బీరకాయ ముక్కలు వేసుకుంటున్నాను. కట్ చేసిన రెండు టమాటాలు వేసుకుంటున్నాను. ఒక స్పూన్ కారం పొడి, కొంచెం సాల్ట్, కొబ్బరి మసాలా, అంతే ఫ్రెండ్స్. ఒక సెవెన్ మినిట్స్ దీన్ని హెవీ ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. టూ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టి దింపేయాలి. కొంచెం వాటర్ పోసుకుంటాను. ఓకే ఫ్రెండ్స్, అయిపోయింది. నా రెసిపీ మీకు నచ్చినట్టయితే నా వీడియోని లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, వేడి వేడి రొయ్యలు బీరకాయ కూర రెడీ అండి. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye, take care.